ఈ బ్లౌజ్ గురించి పూర్తిగా తెలుసుకునే ముందు ఒక విషయం తెలుసుకోండి డియర్ ఫ్రెండ్స్. ఈరోజు బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. కేవలం ఏంటంటే 5000 విలువ చేసే వర్క్ అనేది 299కి ఇవ్వడం జరుగుతుంది. 45 డేస్ వ్యాలిడిటీ అనమాట. దీని గురించి పూర్తి వివరాలు అనేవి చివర్లో, ఈ వీడియో చివర్లో ఉంది, ఖచ్చితంగా చూడండి. ఈ ఆఫర్ అనేది ఈరోజు సాయంత్రం వరకే. ఖచ్చితంగా ఈ వీడియో అనేది పూర్తిగా చూస్తే చివరి వరకు మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు ఏ డౌట్ ఉన్నా చివరున్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం.
పూర్తిగా చూడండి my dear friends, ఈ మగ్గం వర్క్లో ఏంటంటే ఈ వర్క్ కూడా బాగా నడుస్తుంది. ఇది చూడడానికి చాలామంది 2500 2000 తీసుకుంటారు. కానీ ఈ వర్క్ వచ్చేటప్పటికి చూడండి, ఇక్కడ జర్కన్ స్టోన్ అనేది పెట్టి అవుట్లైన్ అనేది రెండు కలర్స్ అనేవి పింక్ కలర్ 2 సార్లు తిప్పడం జరిగింది. ఈ కలర్స్ ఏంటంటే శారీలో ఉన్న ఒక్క కలరే కాబట్టి అది యూస్ చేయడం జరిగింది. కేవలం ఇది 10 అవర్స్ లోపలే అయిపోతుంది. అంటే ఒక 9 గంటలు 10 గంటలు అయిపోతుంది. నేను ఎందుకు ఇంతగా చెప్తున్నా అంటే my dear friends, ఎక్కువగా కనిపించే డిజైన్స్లో ఈ 2000 బడ్జెట్లో ఇదే వర్క్ అన్నమాట బాగా నడుస్తుంది మార్కెట్లో. అందుకని మీకు ఈ వివరాలన్నీ ఈ వీడియో గురించి తెలుసుకోవాలని చెప్పి చూడండి. ఇక్కడ కింద బార్డర్ ఉంది. కింద బార్డర్ అనేది సేమ్ కలర్ ఉంది, హైలైట్ చేయలేం కాబట్టి కింద బార్డర్ వదిలేసి పైన అనేది చూడండి, ఇక్కడ ఈ కలర్ అనేది పైన జరీ మీద వేస్తున్నాం. జరీ మీద పింక్ కలర్ అనేది సేమ్ అనేది ఈ కలర్ దీని మీద పింక్ అనేది కనిపించదు కాబట్టి ఖచ్చితంగా కింద అనేది జరీ మీద హైలైట్ చేయడం వల్ల ఏంటంటే పింక్ కలర్ అనేది ఆ ఆకులు అనేవి వస్తాయి అన్నమాట. ఈ కలర్ అనేది సేమ్ షేడ్ అనేది కలిసిపోయి కనిపించదు కాబట్టి ఇలా జరీ మీద కూడా వేసుకోవచ్చు అని చెప్పి మీకు ఐడియా తెలియడానికి ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఇలా అనేది మీరు జరీ మీద వర్క్ చేసుకోండి. ఇలా పింక్ కలర్తో చేసుకుంటే మీరు ఈ జరీ మీద వర్క్ అనేది పింక్ కలర్ అనేది కనిపిస్తుంది. తర్వాత చూడండి, ఇక్కడ హ్యాండ్ అనేది ఆల్ ఓవర్ హ్యాండ్ అనమాట. ఇక్కడ కూడా నిండుగా బుటీస్ వచ్చేస్తాయి ఆ బార్డర్స్కి మధ్యలో. దాంట్లో ఈ బుటీస్ ఎలా ఉన్నాయి చూసారా? ఇక్కడ ఎలా అయితే బుటీస్ అనేవి నిండుగా వచ్చాయో అలాగే ఆ హ్యాండ్ మీద వచ్చేస్తాయి అనమాట. ఆ హ్యాండ్ పైన కూడా ఆ బుటీస్ అనేవి వచ్చేస్తాయి. ఇలా పింక్ కలర్ కూడా కనిపిస్తుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇక్కడ మీకు జరీ మీద వేయడం వల్ల ఏంటంటే వర్క్ అనేది కనిపిస్తుంది. ఈ ఐడియా అనేది మీకు తెలియాలి ఖచ్చితంగా, అందుకనే ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఇలాగే తక్కువ టైంలో ఈ వర్క్ అనేది అయిపోతుంది కాబట్టి అదే విషయం మీకు తెలియపరచడానికి ఇది 9 అవర్స్లో అయిపోతుంది వర్క్ అనేది. ఇలా తక్కువలో మీరు 9 అవర్స్లో చేసుకుని 2000 తీసుకోవచ్చు, 2500 కూడా తీసుకున్నారు బయట. కాబట్టి మీకు చెప్పాలని చెప్పి వీడియో చేయడానికి ఈ వర్క్ అనేది చాలా తక్కువ టైంలో అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ ఆఫర్ అనేది ఎలా తెలుసుకోవాలంటే యాప్లోకి వెళ్ళి ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా
మీరు డైరెక్ట్ చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకుని దాంట్లో రిజిస్టర్ అయిన తర్వాత ఓపెన్ చేస్తే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టార్టింగ్ బ్లూ కలర్లో కోర్స్ అని చూసారా, బ్లూ కలర్లో ఈ కోర్స్ మీద క్లిక్ చేయండి. ఈ కోర్స్ మీద క్లిక్ చేస్తే స్టార్టింగ్ ఉంది చూడండి, 299 మగ్గం వర్క్ న్యూ, మగ్గం వర్క్ కోర్స్ న్యూ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీరు బై now అనే ఆప్షన్ ఉంది చూడండి, ఇక్కడ కింద బై now. మీకు వ్యాలిడిటీ 45 రోజులు వ్యాలిడిటీ ఉంది. ఇక్కడ 45 రోజులు వ్యాలిడిటీ, బై now నొక్కండి. ఇక్కడ దీని మీద బై now మీద క్లిక్ చేయగానే మీరు పేమెంట్ ఆప్షన్లోకి వెళ్ళిపోతారు. అక్కడ నుంచి మీరు పేమెంట్ చేసుకోండి. అలా కాకుండా కొంతమంది కొత్త వాళ్ళు, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, కొత్త వాళ్ళు డౌట్లు పడుతూ ఉంటారు. మగ్గం వర్క్ కోర్స్ తీసుకునేటప్పుడు ఈ కోర్స్ ఎలా ఉంటుందో, మనకి ఎంతవరకు అర్థం అవుతుందో, మనం డబ్బులు కట్టిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పి చాలామంది కంగారు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ముందు ఇక్కడ చూడండి, left side overview, right side content అని ఉంది కదా, ఈ కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ మీకు స్టార్టింగ్ డెమో వీడియోస్ ఉంటాయి చూడండి. డెమో వీడియోస్ ఇవన్నీ లాక్ చేసి ఉంటాయి. డెమో వీడియోస్ మాత్రం మీకు లాక్ ఓపెన్ చేసి ఉంటాయి అనమాట, ఫ్రీగా ఉంటాయి అనమాట. ఈ డెమో వీడియో చూసారనుకోండి, నొక్కండి. ఇక్కడ మీకు ముందుగా చూడవలసింది, కస్టమర్స్ అనుభవాలు, ఇవన్నీ చూసారనుకోండి. ఈ డెమో వీడియో చూస్తే ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో 99% డౌట్స్ అన్నీ మీకు క్లారిటీ అయిపోతాయి. ఈ డౌట్స్ అన్నీ క్లారిటీ చేసుకున్నాక మీరు కొనుక్కోవచ్చు, మీ పూర్తి డౌట్స్ క్లారిటీ అయిపోతాయి. చూడండి, ఇక్కడ 299 దగ్గర క్లిక్ చేయండి. కొనుక్కునే వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ కింద బై నో అనే ఆప్షన్ ఉంటుంది కదా, బై నో మీద ఆప్షన్ మీద కొట్టేసి మీరు కొనుక్కోవచ్చు. డౌట్ ఉన్న వాళ్ళు ఇక్కడ కంటెంట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఫ్రీ డెమో వీడియోస్ అని వస్తాయి అనమాట. ఈ డెమో వీడియోస్ క్లిక్ చేసి ఈ డెమోస్ అన్నీ చూడండి. చూసి మీ డౌట్స్ క్లారిటీ చేసుకున్న తర్వాత కొనుక్కోండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరి ఇచ్చేటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ పూర్తిగా మీరు వివరాలు తెలుసుకోగలరు. Thank you.